సంస్కృతి మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి సబ్స్క్రైబ్ చేయండి సెలవియండి రాముడు ఎప్పుడైనా మమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటాడా సందేహం ఎందుకొచ్చింది వాడు మహాత్యాగధనుడు కదా బంధాల కంటే కర్తవ్యమే ఉన్నతమైనదని నమ్మినవాడు మాత తమరిని వారు భవానీ మాతను కొలిచినట్లు ఎంతో భక్తితో పూజిస్తారు పనాలకు వచ్చే సమయంలో పితాశ్రీతో నివేదించుకున్న ఒకే ఒక్క విన్నపం ఏమిటంటే మాత మిక్కిలి దుఃఖిస్తున్నారు వారిని ఓదార్చి సదా ప్రేమగా చూసుకోండని మానస సన్యాసి అయినా మా రాముడు మా అందరి గురించి ఆలోచిస్తాడు అగ్రజ అగ్రజులు భరతుల వారు తమ వెంట రాజ్యాభిషేక సామాగ్రిని కూడా తెచ్చారు వారు ఇక్కడే తమకి పట్టాభిషేకం చేయించాలనుకుంటున్నారు అలాగా కానీ భరతులు ఇలాంటి నీతి విరుద్ధమైన యోచన చెయ్యకూడదు ఇందులో నీతి విరుద్ధం ఏముంది చూడు లక్ష్మణ పితాశ్రీ వాగ్దానాలు పాటించే బాధ్యత మాకెంత ఉన్నదో భరతునికి అంతే ఉంది గురుదేవా వారు సమ్మతించలేదు రాములు వారు సమ్మతించలేదు వారి మనోభావం తెలుసుకోవాలని మేము లక్ష్మణునితో విషయం తెలియజేశాం పితృవాక్ పాలనకు భంగం కలిగించడం నీతి విరుద్ధం అన్నారు పైగా వారు అన్నారు అసలు భరతుడికి ఇలాంటి నీతి విరుద్ధమైన ఆలోచన ఎలా కలిగిందన్నారు పితృవాక్ పాలనలో మాకు ఎటువంటి బాధ్యత ఉందో భరతుడికి అంతే ఉందన్నారు గురుదేవా నా కోసం మీరే యోచించండి మేం బ్రతకాలంటే అగ్రజులను ఆజ్ఞాపించండి అమిత హే రామ తమరు ధర్మనీతి శాస్త్రాలకు నిఘంటు అందరి మనసుల భావాలు తమకు విదితమే వారిలో మంచివారెవరో చెడ్డవారెవరో తెలుసుకునే జ్ఞానం మీకుంది తమరవశం తెలుసుకునుంటారు భరతుడు తమ చెంతకు ఒక విన్నపాన్ని తీసుకొచ్చాడని అతని యొక్క విన్నపాన్ని సమర్థించడానికి అందరూ మాతలు మంత్రిగణం వాసులు వారితో మేం కూడా వచ్చాం తమ వియోగ శోకం యొక్క ఆధత్సాగరంలో మునిగి ఉన్న ఈ ఆత్మీయుల స్థితి మిక్కిలి కరుణాపూరితమైనది తమరు కరుణామూర్తులు ప్రస్తుతం వారిని దుఃఖం నుంచి దూరం చేయడానికి ఏదో ఒక ఉపాయం తప్పకుండా తమరే ఆలోచించాలి వాసులు మేము మిమ్మల్ని హే పూజ్యవర్య మా రఘుకులంలో గురుదేవుల ఆజ్ఞను పాటించడం పరమధర్మంగా పేర్కొనబడింది అందులోపలే అందరి ఉంటుంది అందువలన తమను ఏమి ఆజ్ఞాపించినా మేము దానిని ఆచరిస్తాము ఈ సభాముఖంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం తమరు ఏమి ఆజ్ఞాపించినా శిరసావహించి దానిని పాటిస్తాం ప్రస్తుతం తమరే సర్వజనులకు సమ్మతమైన రాజనీతిని వేద శాస్త్రాలలో సూచించిన ధర్మానుసారం ఏదైనా ఒక ఉత్తమ ఉపాయం ఉంటే దానికి అనుగుణంగా ఆజ్ఞాపించండి రామ వచ్చిన వచ్చినవాడు కేవలం తన సుఖం తన అవసరాలే చూసుకుంటాడు యాచకుడు నీతి అవినీతి అని యోచించలేడు అదేవిధంగా మేము కూడా యాచకులమై యతించాం పరమ పూజ్యులు గురుదేవులు అగ్రజులు సమస్త ఋషివర్యులు అయోధ్య రాజ్య మాననీయ మంత్రిగణం మరియు ప్రజలారా మేము మీ అందరి ముందు వాస్తవం తెలియజేస్తున్నాం అయోధ్య రాజ్యానికి అసలైన ఉత్తరాధికారి శ్రీరాముల వారు మాత కుటిల నీతిని అనుసరించి మా తండ్రి దశరథుల వారు ఆయన ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి రాజ్యాన్ని మాకు అప్పగించారు మేము ఈ అధర్మ పదాన్ని అనుసరించటం మహాప్రాధంగా భావిస్తున్నాం ఎందుకంటే రాజ్యానికి అధికారి సర్వదా అవుతాడు మా రఘువంశ సంప్రదాయం కూడా అదే అందువలన దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే అధర్మం అవుతుంది మాకు తెలుసు ఒక పాపాత్ముడి నోటి వెంట ధర్మాధర్మాల ప్రస్తావన వస్తే ఈ లోకం నవ్వుతుందని కానీ మాకు నమ్మకం ఉంది శరణార్థి యోగ్యుడా అయోగ్యుడా అని రామచంద్రుల వారు యోచించరు అందువలన మా దీనస్థితిని గమనించి మా ప్రార్థన స్వీకరించండి మన రఘుకుల ధర్మానుసారం అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠించి మాకు మా కళంకిత మాతకు చేసిన పాపాలకు ప్రాయచితం చేసుకునే అవకాశాన్ని ఇవ్వండి నువ్వు ఏదో ఊహించుకుని వ్యర్థంగా చింతిస్తున్నావు మేం భగవంతుడు శంకరుని సాక్షిగా అంటున్నాం త్రికాలాల్లోనూ త్రిలోకాల్లోనూ నీలాంటి ధర్మపురుషుడు ఇంతవరకు జన్మించలేదు ఇక జన్మించడు నీ మీద నేరాన్ని ఆరోపించడం అవుతుంది భరత నీలాంటి మహాత్ముడి నామస్మరణ చేస్తే చాలు పాపాలు దోషాలు సమస్త అమంగళాలు ప్రక్షాళనమవుతాయి మాత కైకేయిని మూర్ఖులే నిందించగలరు కాని సద్గురుల వద్ద విద్యనార్జించిన వారు నిందించరు భరత ప్రియానుజ ఈ భవబంధాలను వీడి కేవలం ఒక్క విషయం యోచించు మహాత్ములైన మన పితాశ్రీ మాత కైకేకిచ్చిన వాగ్దానాల కోసం కేవలం మమ్మలను మాత్రమే త్యజించలేదు మమ్మల్ని త్యజించామన్న దుఃఖంతో తమ ప్రాణాలను త్యజించారు అలాంటి సత్యవ్రతులైన పితాశ్రీ వాగ్దానాలను పాటించడం న్యాయం కాదా వారు స్వర్గస్థులైన వెంటనే వారి వాగ్దానాలను గాలికి వదిలి వారిని నీతి లేని వారిగా చేయడం న్యాయమా భరత పితాశ్రీ ఏ ముందు ఏం ఆజ్ఞాపించారంటే ఒక పుత్రుడు వనాలలో ఉండాలి రెండో వాడు రాజ్యాన్ని ఎలా వారి ఆజ్ఞను పాటించడమే మన నలుగురి ధర్మం అయితే సరే ఇదే ధర్మం అయితే చేస్తాం తమరు తిరిగి అయోధ్యకు వెళ్ళండి ధర్మం అనేది వ్యాపారం కాదు భరత వస్తువుల్లా మార్చుకోవడానికి ధర్మం అతి కఠోరమైనది వ్యక్తిగతమైనది ఇలాగే ప్రతి ప్రాణి తన కర్తవ్యాన్ని మరొక భుజాలపై మోపుతూ ఉంటే ఈ సృష్టిలో అత్యాచారాలు ప్రబలమవుతాయి నువ్వు రాజుబయ్యుండి తగని విషయాలు ఎందుకు యోచిస్తున్నావు దాని యొక్క ప్రభావం సాధారణ ప్రజల మీద పడితే ఏమవుతుంది ఈ మాటలు వచించే ముందు నీవు ఉచితానుచితాలు యోచించవలసింది భరత అగ్రజ మాకీ సమయంలో ఉచితానుచితాలు స్ఫురించడం లేదు మాకు ఒకే ఒక విషయం గోచరిస్తుంది మా అగ్రజలకు మేమంటే ఎనలేని వాత్సల్యం బాల్యంలో కూడా ఎప్పుడైనా మేము ఆటల్లో ఓడిపోతే వారు మా కోసం అసత్యం పలికేనా మమ్మీ గెలిపించేవారు నేడు కూడా నేను కూడా అదే వాత్సల్యం జ్ఞాపకం చేసుకుని మా ప్రియమైన అగ్రజులతో ఈ మాట్లాడటానికి సాహసం చేస్తున్నాం నేడు కూడా ఉచిత ఉచితానుచితాల విచారం వదిలి మమ్మ గెలిపించండి అగ్రజ నేటికి భరతులమే నీకోసం మేము కూడా అసత్యం పాపం చేయగలం ఎందుకంటే ఆ పాపాలకు దండన మేము మాత్రమే అనుభవిస్తాం నీవు మమ్ము చెయ్యమని అడుగుతున్న కార్యం వలన మన పితాశ్రీ వాగ్దానాలు అసత్యాలవుతాయి ఈ పర్ణకుటీ ఎదురుగా హరితాసనం పరుచుకొని నిరాహారంలో నామ నామజపం చేస్తాం మీరు మీ నిర్ణయం మార్చుకోనంత వరకు మేము కూడా మా నిర్ణయాన్ని మార్చుకునేది లేదు మీ పాదాల చెంతనే మా ప్రాణాలు వదులుతాం వద్దు వద్దు భర్త వద్దు మమ్మల్ని ధర్మ సంఘటనలో పెట్టవద్దు మేము నీ దుఃఖాన్ని తట్టుకోలేము గురుదేవా గురుదేవా రక్షించండి గురుదేవా మాకు కూడా ఏం చేయాలో అర్థం కావటం లేదు రామా